పంపించారు. అమ్మవారు పద్దెనిమిది బాహువులతో సింహవాహనం పైన కూర్చుని ఉండగా వీళ్ళిద్దరూ అమ్మవారి మీదకి పెద్ద సైన్యంతో వచ్చారు. అమ్మవారు ఒక్కరే ఉన్నారు. దుర్మార్గులు అన్నారు, నువ్వు ఎలాగూ ఒంటరిగా ఉన్నావు, మాదింత పెద్ద సైన్యం, ఎలాగూ ఓడిపోతావు నువ్వు, నా మాట విని మా నాయకుడు శుంభుణ్ణి భర్తగా స్వీకరించు, అతను కామకళా ప్రవీణుడు, నువ్వు సుఖపడతావు అని అమ్మవారితో అన్నారు. ఎంత ఘోరమైన మాటది. అంతే అమ్మవారికి పట్టలేని ఆగ్రహం వచ్చేసింది. శంకరాచార్యుల వారు సౌందర్యలహరిలో అంటారు, శివే శృంగారార్ద్ర తదితర జనే కుత్సనపర అని. అంటే శివుడు కాకుండా ఇంక ఎవరైనా అంటే అమ్మవారు అసలు ఆలోచననే భరించలేరా. అంతే ఆగ్రహంతో పెద్దగా గర్జించారు అమ్మవారు, దుర్మార్గులారా, పరమేశ్వరుణ్ణి విడిచి పాపాత్ముణ్ణి పతిగా వరించాలరా, ఈ మాట అనడానికి మీకు ఎంత తెగింపురా, ఈరోజు మీకు మూడింది అని శంఖాన్ని పూరించి వాళ్ళపై కురికారు అమ్మవారు. వాళ్ళందరూ లక్షల సైన్యం.